ఆధునిక భారతదేశ చరిత్రలో భాగంగా స్వాతంత్రం కోసం భారతీయులు నిర్వహించిన రెండవ ఉద్యమమే హోమ్ రూల్ ఉద్యమము అంటున్నాం. సో ప్రధానంగా జాతీయోద్యమాన్ని గమనిస్తే మూడు భాగాలుగా విభజించబడుతుంది. ఒకటి మితవాద యుగం, రెండు అతివాద యుగం, మూడు గాంధేయవాద యుగం అంటున్నాం. సో అతివాదులు నిర్వహించిన రెండవ ప్రధాన ఉద్యమమే మనకు హోమ్ రూల్ ఉద్యమం అవుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సాధారణంగా ఈ హోమ్ రూల్ భావన ఎక్కడి నుండి వచ్చింది, అసలు హోమ్ రూల్ అంటే అర్థం ఏంటి గమనిస్తే ఇక్కడ హోమ్ రూల్ అంటే మనకు స్వయం పాలన అని అర్థం. సో ఈ స్వయం పాలన అనే అంశం ఎక్కడ ప్రస్తావించబడుతుంది అంటే ఈ ఉద్యమ ఫలితంగా 1917 ఆగస్టు 20న ప్రకటించిన ఆగస్ట్ ఆఫర్ లేదా ఆగస్టు ప్రతిపాదన అంటున్నాం. సో ఈ ఆగస్టు ప్రతిపాదన ఎందుకు వచ్చింది అంటే 1914 నుండి 1918 మధ్య మనకు మొదటి ప్రపంచ యుద్ధం అనేది జరిగింది. సో ఈ నేపథ్యంలో భారతీయుల సహాయాన్ని పొందడం కోసం బ్రిటిష్ వారు మాంటేగు, సో ఈ సెక్రటరీ ఆఫ్ స్టేట్గా ఉన్న మాంటేగు చేత ఈ ప్రకటన చేయడం జరిగింది. దీన్నే మనము ఫస్ట్ ఆగస్ట్ ఆఫర్ అంటున్నాం. సో ఈ ఫస్ట్ ఆగస్ట్ ఆఫర్లో ప్రకటించబడిన అంశమే ఈ స్వయం పాలన. అంటే హోమ్ రూల్ ఉద్యమ ప్రభావం వలన ఆ ప్రకటన అనేది మనకు ఆగస్టు ప్రకటన రూపంలో బహిర్గతం కావడం జరుగుతుంది. సో హోమ్ రూల్ అంటే స్వయం పాలన అంటున్నాం. మరి ఈ హోమ్ రూల్ ఉద్యమం ఎప్పుడు ప్రారంభించబడింది, ఎప్పుడు అంతం చేయబడింది గమనిస్తే 1916 నుండి 1918 మధ్య ప్రధానంగా 2 సంవత్సరాలు ఈ ఉద్యమం అనేది దేశవ్యాప్తంగా కొనసాగడం జరిగింది. సాధారణంగా ఈ హోమ్ రూల్ ఉద్యమం ప్రధానంగా ఇద్దరు వ్యక్తుల చేత రెండు శాఖలుగా అది విభజన చెందుతూ నిర్వహించబడడం జరిగింది. సో అందులో మొదటి వ్యక్తి మనకి బాలగంగాధర్ తిలక్, అతివాద యుగానికి నాయకుడుగా పిలువబడుతున్నాడు, the father of extremist era అంటున్నాం. అదే గమనిస్తే రెండవది అనిబిసెంట్ లేదా అనిల్ వుడ్ అంటున్నాం. సో అనిల్ వుడ్ అసలు పేరు కలిగిన అనిబిసెంట్ రెండో వ్యక్తిగా మనకు కనబడడం జరుగుతుంది. అంటే ఇప్పుడు క్లియర్గా హోమ్ రూల్ ఉద్యమాన్ని రెండు వ్యక్తుల ఆధ్వర్యంలో మనం గమనించాల్సి ఉంటుంది. ఎందుకు రెండో వ్యక్తి ఎంటర్ కావాల్సి వచ్చింది ఇక్కడ గమనించాలి. సో 1908 నుండి 1914 మధ్య అక్కడ స్వదేశీ ఉద్యమం కొనసాగుతుంది. ఆ సందర్భంలోనే బాలగంగాధర్ తిలక్ రాజద్రోహం లేదా డైలాయల్టీ అంటాం, సిడేషన్ అంటాం చూడండి, ఏ చార్జ్ ఆఫ్ సిడేషన్ లేదా డైలాయాలిటీ అంటున్నాం. సో ఈ నేపథ్యంలో అతడు రంగూన్ జైల్లో బంధించబడ్డాడు. సో ఆ సందర్భంలోనే గీతా రహస్యం రాశాడు. సో జైలు నుండి బయటికి వచ్చిన బాలగంగాధర్ తిలక్ని స్వయంగా అనిబిసెంట్ కలుస్తుంది, ఒక భావనని ప్రతిపాదించడం జరుగుతుంది. సో తిలక్ గారు మీరంటే యూత్ అంటే మీ పట్ల ఆకర్షితులై ఉన్నారు, మీకు బలమైన టంగ్ అనేది ఉండడం జరిగింది, మీకు బలమైన నేపథ్యం అనేది కనబడడం జరుగుతుంది, మీ మాట వినే స్థితిలో భారతీయులు ఉన్నారు. మరి ఇంత ప్రజానికం భయపడాల్సిన అవసరం ఏమిటి? ఒకానొక సందర్భంలో ఇంగ్లాండ్ చేతిలో ఉన్న ఐర్లాండ్ ఏ విధంగా తన స్వతంత్రతను సాధించుకుంది?
సో దాన్ని ఉదహరిస్తూ అనిబిసెంట్ బాలగంగాధర్తో ముచ్చడించడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రారంభించబడింది బాలగంగాధర్ తిలక్, ఇటు అనిబిసెంట్ యొక్క ఒప్పందం ప్రకారం ప్రకటించబడింది ఈ హోమ్ రూల్ ఉద్యమం అవుతుంది. సో ఈ హోమ్ రూల్ అనే భావన ఏ విధంగా వచ్చింది అనేది కావాలి. సో ఆ భావనను మనం యథావిధిగా ఇంప్లిమెంట్ చేశామా అంటే భారతదేశంలో భారతీయులు ప్రారంభించిన స్వాతంత్రోద్యమ ఉద్యమాలు మొత్తం ఇతర అంశాల ప్రాతిపదికనే ప్రారంభించబడ్డాయి. సో ఇక్కడ హోమ్ రూల్ ఉద్యమం మరి ఏ అంశం ప్రాతిపదికన, ఏ ఆధారంగా ప్రతిపాదించబడింది గమనిస్తే ఇక్కడ మనం ఐర్లాండ్ దేశానికి వెళ్ళాలి. ఐర్లాండ్ ప్రాంతం కూడా ఒకానొక సందర్భంలో ఇంగ్లాండ్ యొక్క పాలిత ప్రాంతంగానే ఉంది. అందుకే ఇంగ్లాండ్ ఏమంటాం, సూర్యుడు అస్తమించని, రవి అస్తమించని సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసింది ఇంగ్లాండ్ అంటాం. అందులో భాగమే ఐర్లాండ్. మరి ఐర్లాండ్ ప్రజలు ఏ విధంగా పోరాటం చేశారు అంటే 1902వ సంవత్సరంలో గ్రిఫిత్ అనే నాయకుడు ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది, ఒక ఆర్గనైజేషన్ను ఏర్పాటు చేశాడు. అదే మనకేమవుతుంది, ఐరిష్ లీగ్ అవుతుంది. సో ఈ ఐరిష్ లీగ్ ప్రతిపాదించిన విధానమే సిన్ పెన్ అవుతుంది. అంటే ఇప్పుడు ఐరిష్ లీగ్ యొక్క విధానం సిన్పిన్, దీన్ని ప్రతిపాదించింది గ్రిఫిత్. సిన్పిన్ అంటే అర్థం ఏంటి? సిన్పిన్ అనేది రెండు అంశాల కలయిక. ఒకటి ఆర్థిక బహిష్కరణ, రెండు సహాయ నిరాకరణ, నాన్ కోఆపరేషన్ అంటున్నాం. ఆర్థిక బహిష్కరణ అంటే వారి వస్తువులను తిరస్కరించడం ద్వారా వారిని ఆర్థికంగా లాస్ చేయడం, ఆర్థికంగా నష్టానికి గురి చేయడం, తద్వారా వారికి వారే వెళ్ళిపోవాలి. సో ఈ రెండు అంశాల కలయికనే సిన్పిన్ అంటాం. దీన్ని అనిబిసెంట్ బాలగంగాధర తిలక్ వివరించడం జరిగింది. ఈ ప్రయత్నం బాగుంది, దీన్ని ఒప్పందం ప్రకారం నిర్వహించడానికి సిద్ధపడ్డాడు. కాబట్టి హోమ్ రూల్ ఉద్యమాన్ని నిర్వహించిన మొదటి వ్యక్తిగా మనకి బాలగంగాధర్ తిలక్ పిలువబడతాడు. సో ఇతన్నే లోకమాన్య, ఇతన్ని ఇండియన్ అన్రెస్ట్ అంటాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. లోకమాన్య స్వదేశీ ఉద్యమ సందర్భంలో ప్రజల చేత పిలువబడిన వ్యక్తి బాలగంగాధర్ తిలక్, లోకమాన్య పూజ్యుడా అని అర్థం. అదేవిధంగా ఇండియన్ అన్రెస్ట్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఇది ఒక గ్రంథం. సో ఈ ఇండియన్ అన్రెస్ట్లో వాలంటైన్ చిరోల్ ఏమన్నాడు? బాలగంగాధర్ తిలక్ అశాంతి జనకుడుగా ప్రతిపాదించడం జరిగింది. సో ఆ విషయం విన్న బాలగంగాధర్ తిలక్ వాలంటైన్ చిరోల్ మీద పరువు నష్టం దావా వేయడానికి లండన్కు వెళ్తాడు. అది ఈ ఉద్యమం అణచివేయడానికి ఒక రకమైన కారణమే అవుతుంది, ఒక రకమైన లాసే. ఎప్పుడైతే బాలగంగాధర్ తిలక్ లండన్కు వెళ్ళాడో సరియైన నాయకత్వం లేకపోవడం కూడా ఒక బలహీనతే కనబడుతుంది. అదేవిధంగా అనిబిసెంట్ ఇతర నాయకులను అరెస్ట్ చేయడం, దీంతో ఉద్యమం అనేది బ్రిటిష్ వారి కబంధాస్తాల్లోకి వస్తుంది, కంట్రోల్లోకి వస్తుంది. అందుకే చాలా చాలా ఇంపార్టెంట్. ఇండియన్ అన్రెస్ట్ అనే గ్రంథాన్ని రాసింది వాలంటైన్ చిరోల్. ఈ గ్రంథం ప్రకారం బాలగంగాధర్ తిలక్ ఏ విధంగా పిలువబడ్డాడు? భారతదేశంలో అశాంతికి జనకుడు ఎవరు అంటే ఈ ఫాదర్ ఆఫ్ ఇండియన్ అన్రెస్ట్ ఎవరంటే బాలగంగాధర్ తిలక్ అనేది దీని ద్వారా కనపడుతుంది. సో 1916 ఏప్రిల్ 28వ తేదీన మహారాష్ట్రలోని పూనా కేంద్రంగా హోమ్ రూల్ ఉద్యమాన్ని ప్రారంభించాడు. ఈ ఉద్యమాన్నే తిలక్ హోమ్ రూల్ ఉద్యమంగా పిలుస్తున్నాం. సో మరి ఈ తిలక్ హోమ్ రూల్ ఉద్యమం ఎన్ని రాష్ట్రాలు అంటే రాష్ట్రం అనలేం, దాన్ని ప్రెసిడెన్సీ అనవచ్చు. 3 ప్రధాన ప్రెసిడెన్సీలలో కనబడుతుంది, 6 శాఖలుగా అది విస్తరించడం జరిగింది బాలగంగాధర్ తిలక్ హోమ్ రూల్ ఉద్యమం.
సో ఇది గమనిస్తే దీని యొక్క ప్రధాన కేంద్రం ఢిల్లీ అవుతుంది. దీనికి అధ్యక్షుడిగా జోసెఫ్ బాప్టిస్టా ఉన్నాడు. దీనికి కార్యదర్శిగా ఏసీ కేల్కర్ ఉండడం జరిగింది. బొంబాయి సెంట్రల్ ప్రావిన్సీ కర్ణాటక కేంద్రంగా, కర్ణాటకలోని బెల్గాం కేంద్రంగా ఈ తిలక్ యొక్క హోమ్ రూల్ ఉద్యమం అనేది వ్యాప్తి చెందడం జరిగింది. 6 శాఖలుగా. చాలా చాలా ఇంపార్టెంట్. ప్రెసిడెంట్ ఎవరవుతున్నారు? జోసెఫ్ బాప్టిస్టా. కార్యదర్శి ఏసీ కేల్కర్ ప్రధానంగా తిలక్కు సహకరించడం జరిగింది. సో ఈ సందర్భంలోనే తిలక్ కేసరి మరాఠా పత్రికలను ఉపయోగించాడు. తనదైన వ్యాసాలు రాయడం జరిగింది. ఉద్యమాన్ని ఉధృతం చేసే ప్రయత్నం చేశాడు. అంతేకాకుండా తనదైన నినాదాన్ని కూడా ఈ సందర్భంలో ఇచ్చాడు. ఏ నినాదం? స్వాతంత్రం నా జన్మ హక్కు, దాన్ని సాధించి తీరుతాను అంటున్నా. Independence is my birth right, I will have it అంటున్నాడు. అదే మనకు స్వదేశీ ఉద్యమ సందర్భంలో ఏమంటున్నాడు? స్వరాజ్యం నా జన్మ హక్కు, నేను సాధించి తీరుతాను అంటున్నాడు. ఇక్కడ స్వాతంత్రం నా జన్మ హక్కు, నేను సాధించి తీరుతాను అంటున్నాడు. అలా మనకు బాలగంగాధర్ తిలక్ అతని యొక్క విషయాలు కనుక గమనిస్తే ఇండియన్ అన్రెస్ట్ ప్రకారం వాలంటైన్ చిరోల్ చేత అతడు భారత అశాంతి జనకుడుగా పిలువబడుతున్నాడు, మరాఠీ కేసరిగా పిలువబడుతున్నాడు. గీతా రహస్యం, ఆర్కిటిక్ హోమా వేదాస్ వంటి గ్రంథాలను రాశాడు. ఆర్కిటిక్ హోమా వేదాస్ ఏంటి? వేదాలకు పుట్టినిల్లు ఆర్కిటిక్ ప్రాంతం అనేది ఈ ప్రకటన ద్వారా మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఇతడు కేసరి మరాఠా పత్రికలు స్థాపించాడు. చాలా సందర్భాలు అడిగారు. కేసరి పత్రిక మరాఠా భాషలో 1881లో ప్రకటించబడడం జరిగింది. దీనికి సహకరించింది జీజీ అగార్కర్. జీజీ అగార్కర్, బాలగంగాధర్ తిలక్ 1881లో మరాఠా భాషలో కేసరి పత్రికను ప్రారంభించారు. అదేవిధంగా మరాఠా పత్రికని ఇంగ్లీష్ భాషలో 1880లో ప్రకటించడం జరిగింది. ఈ పత్రికలు బాలగంగాధర్ తిలక్ రెండు కళ్ళుగా మనకు కనబడతాయి. ప్రతి అంశాన్ని ఈ పత్రిక ద్వారా ప్రజానికానికి చేరవేసే ప్రయత్నం చేశాడు. అంతేకాకుండా ప్రజలలో, యువతలో చైతన్యాన్ని పెంపొందించడం కోసం గణపతి ఉత్సవాలు 1893 నుండి ప్రారంభించాడు. శివాజీ ఉత్సవాలు 1895-96లో ఉధృతంగా కొనసాగించాడు. అఖాడీలు లేదా అఖారస్ వ్యాయామశాలలను ఏర్పాటు చేశాడు. యువకులను దృఢంగా తయారు చేస్తూ శక్తివంతులుగా తయారు చేసే ప్రయత్నం చేశాడు. 1896-97లో అఖారస్ లేదా వ్యాయామశాలలను ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా సో ప్రజానికాన్ని వివిధ ప్రసంగాల ద్వారా తిలక్ చైతన్యపరుస్తూ ఉద్యమంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాడు. 1920 ఆగస్టులో తిలక్ మనకు మరణించడం జరుగుతుంది. సహాయ నిరాకరణ ప్రారంభం, తిలక్ మరణం ఒకే సందర్భంలో జరుగుతుంది. మరి ఇలాంటి హోమ్ రూల్ ఉద్యమాన్ని నిర్వహించిన రెండో వ్యక్తి ఎవరు? అనిబిసెంట్. ఈమెనే మనం ఏమంటాం? అనీవుడ్ అంటాం. ఈమె ఐరిష్ దేశానికి లేదా ఐర్లాండ్ దేశానికి చెందిన వనిత. మరి ఎందుకు వచ్చింది భారతదేశానికి? ఏ విధంగా వచ్చింది భారతదేశానికి? గమనిస్తే ఇక్కడ చార్లెస్ బ్రాడ్లా చాలా చాలా ఇంపార్టెంట్, ప్రముఖ సోషియాలజిస్ట్.
సోషలిస్ట్ అంట. ఎవరు? చార్లెస్ బ్రాడ్లా ప్రముఖ సోషలిస్ట్. ఇతనికి ప్రభావితానికి గురై ఆమె సోషలిస్ట్ భావజాలాలను నేర్చుకోవడం జరిగింది. సోషలిస్ట్ భావజాలాల పట్ల ఆకర్షితులు కావడం జరిగింది అనేవుడు లేదా అనిబిసెంట్ చార్లెస్ బ్రాడ్లా పరిచయంతో. అదేవిధంగా బ్లావట్స్కీ, ఎవరి బ్లావట్స్కీ? దివ్యజ్ఞాన సమాజం లేదా థియోసాఫికల్ సొసైటీ 1875లో న్యూయార్క్ కేంద్రంగా ఏర్పాటు చేయబడిన ఆ సమావేశంలో, ఆ సంస్థలో ప్రధాన కారకుడు ఎవరు? Blavatsky, Colonel Olcott, William Quan Judge, ఈ ముగ్గురు మనకి దివ్యజ్ఞాన సమాజాన్ని ఏర్పాటు చేస్తారు. అందులో ప్రముఖ వ్యక్తి బ్లావట్స్కీ. ఇతనితో పరిచయం, ఇక్కడ బ్లావట్స్కీతో పరిచయంతో అనిబిసెంట్ దివ్యజ్ఞాన సమాజంలోకి ఎంటర్ కావడం జరిగింది. క్రమంగా అంచెలంచెలుగా ఎదుగుతూ భారతదేశంలో దివ్యజ్ఞానాన్ని ప్రచారం చేసే నాయకురాలుగా నియమించబడింది. 1893 సంవత్సరంలో దివ్యజ్ఞాన సమాజం యొక్క భావాలను భారతదేశానికి పంచడం కోసం ఎక్కడండి దివ్యజ్ఞాన సమాజం తరపున భారతదేశంలోకి వచ్చింది. ఈ సంవత్సరం చాలా చాలా ఇంపార్టెంట్. ఏ సందర్భంలో గాంధీజీ సౌత్ ఆఫ్రికాకు వెళ్తున్నాడు. 1907 నాటికి అడయార్ కేంద్రంగా ఏర్పాటు చేసిన దివ్యజ్ఞాన సమాజానికి అధ్యక్షురాలు కావడం జరిగింది. భారతదేశంలో దివ్యజ్ఞాన సమాజం యొక్క మొట్టమొదటి శాఖని పూనా కేంద్రంగా ఏర్పాటు చేశాడు. అక్కడ ఆర్థిక కార్యకలాపాల వల్ల, నష్టాల వల్ల దాన్ని మద్రాసులోని నేటి చెన్నైలోని అడయార్ ప్రాంతానికి తీసుకొచ్చారు. 1907లో ఆ అడయార్ దివ్యజ్ఞాన సమాజానికి అధ్యక్షురాలుగా నియమించబడింది. 1914వ సంవత్సరంలో భారతీయ రాజకీయాల్లోకి ప్రవేశించింది. 1916 లక్నో ఐఎన్సి సమావేశంలో అధ్యక్ష పదవికి పోటీ చేసింది ఏసీ మజుందార్, అనిబిసెంట్. ఈ అధ్యక్ష పదవిలో అనిబిసెంట్ ఓడిపోతుంది. 1917 కోల్కతా ఐఎన్సి సమావేశానికి యునానమస్ అధ్యక్షురాలిగా నియమించబడుతుంది. She was the first lady to ఎవరు? ఐఎన్సి మొట్టమొదటి అధ్యక్షురాలుగా మనకు చరిత్రలో కనబడుతుంది ఎవరు? ఈ అనిబిసెంట్. సో అలాంటి అనిబిసెంట్ యొక్క పత్రికలను కనుక గమనిస్తే మనకి ఏమవుతుంది? ఒకటి కామన్వీల్, రెండు న్యూ ఇండియా అంటున్నాం. అసలు కామన్వీల్ ఏంటి? ఈ హోమ్ రూల్ ఉద్యమం కొనసాగే సందర్భంలోనే the Madras standard అనే పత్రికను కొనుగోలు చేసింది. దాన్ని కామన్వీల్గా మార్చడం జరిగింది. అదేవిధంగా న్యూ ఇండియా పత్రికలను కొనసాగించింది అనిబిసెంట్. ఈమె యొక్క పుస్తకాలు గమనిస్తే wake up India, thoughts power, Christianity, Karma అనే పుస్తకాలను రాయడం జరిగింది. ఎవరు? అనిబిసెంట్ రాయడం జరిగింది. మరి ఇలాంటి అనిబిసెంట్ ఆధ్వర్యంలో హోమ్ రూల్ ఉద్యమం ఏ విధంగా కొనసాగింది? అనిబిసెంట్ కొనసాగించిన హోమ్ రూల్ ఉద్యమాన్ని, ఆ హోమ్ రూల్ ఉద్యమ శాఖని ఏమంటున్నాం? అఖిల భారత హోమ్ రూల్ లీగ్ అంటున్నాం. అఖిల భారత హోమ్ రూల్ లీగ్ అనేది అనిబిసెంట్తో ఏర్పాటు చేయబడింది. మరి ఎప్పుడు, ఎక్కడ ఏర్పాటు చేయబడింది? అడయార్ కేంద్రంగా 1916 సెప్టెంబర్ 16న ఏర్పాటు చేయబడింది. దీనికి కార్యదర్శిగా జార్జ్ అరుండేల్, జనరల్ సెక్రటరీగా రామస్వామి అయ్యర్ నియమించబడ్డారు.
మొత్తంగా అనిబిసెంట్కి ఈ శాఖను విస్తరించడంలో, ఈ భావాన్ని విస్తరించడంలో అనేక మంది సహాయపడ్డారు. గమనిస్తే ఒకరు ద్వారకాదాస్, శంకర్లాల్ బ్యాంకర్, జమునాదాస్, బిపి వాడియా, జిడ్డు కృష్ణమూర్తి. జిడ్డు కృష్ణమూర్తినే మనం అనిబిసెంట్ యొక్క దత్తపుత్రుడుగా పిలవడం జరుగుతుంది, అడాప్టివ్ చైల్డ్గా పిలుస్తున్నాం. అంతేకాకుండా ఉద్యమాన్ని వ్యాప్తి చేయడం కోసం తన కామన్వెల్త్ న్యూ ఇండియా పత్రికలో అనేక వ్యాసాలు రాసింది, అనేక కరపత్రాలను కూడా ముద్రించడం జరిగింది. అలాంటి కరపత్రాలలో మొదటిది నవభారత రాజకీయ, రెండవది భారత సమ్మేళన, మూడవది జాతీయ హోమ్ రూల్. ఇలాంటి కరపత్రాలను ముద్రించి ప్రజలకి హోమ్ రూల్ ఉద్యమం యొక్క భావజాలాన్ని, స్వయం పాలన యొక్క అవసరాన్ని ప్రజానీకానికి తెలియజేయడం జరిగింది. స్వరాజ్ యొక్క ఉద్దేశాన్ని తెలియజేయడం జరిగింది. అంటే హోమ్ రూల్ ఉద్యమం యొక్క ప్రధాన టార్గెట్ ఏంటిది? స్వరాజ్. ఆ భావాన్ని ప్రజానీకానికి చైతన్యం, ప్రజానీకానికి అందించి ప్రజలను ఉద్యమంలోకి తీసుకురావడం జరిగింది. 66 సంవత్సరాల వయసులో అనిబిసెంట్ భారతదేశం మొత్తాన్ని ఏకతాటి మీదకి తెచ్చే ప్రయత్నం, స్వయం పాలన అంశం మీదకి తెచ్చే ప్రయత్నం చేయడంలో కృతార్థులారు కావడం జరిగింది, విజయాన్ని సాధించడం జరిగింది. సో మరి ఇలాంటి క్రమంలోనే మదనపల్లి, దాన్ని చిత్తూరు జాతీయ కళాశాల అంటున్నాం. అదేవిధంగా కాశీ విద్యాపీఠం ఏర్పాటు చేయబడింది. కాలక్రమంలో కాశీ విద్యాపీఠం కాస్త బెనారస్ యూనివర్సిటీగా మార్పు చెందడం జరిగింది. మరి బెనారస్ యూనివర్సిటీగా మార్చిన వ్యక్తి ఎవరు? మదన్ మోహన మాలవ్య. సో ఈ మదన్ మోహన మాలవ్యనే మనం ఏమంటాం? ప్రిన్స్ ఆఫ్ బెగ్గర్ అంటాం. ధనవంతుల నుండి విరాళాలు సేకరించి ఈ కాశీ విద్యాపీఠాన్ని క్రమంగా బెనారస్ యూనివర్సిటీగా మార్చడం జరిగింది. ఇలాంటి క్రమంలోనే గుజరాత్ విద్యాపీఠం కూడా ఏర్పాటు చేయబడింది. ఎప్పుడైతే హోమ్ రూల్ ఉద్యమం అఖిల భారత హోమ్ రూల్ లీగ్గా మార్చబడిందో ఆ సందర్భంలో ఇలాంటి విద్యాపీఠాలు ఏర్పాటు చేయబడ్డాయి. భారతీయులకి భారతీయ విద్యా విధానాన్ని అందించే ప్రయత్నం చేయడం జరిగింది. అదంతా అనిబిసెంట్ ఆధ్వర్యంలోనే కొనసాగుతుంది. మరి ఇలా ఉధృతంగా కొనసాగుతుంది. మరి ఏ విధంగా ఉద్యమాన్ని అణచివేయాలి? ఇలాంటి క్రమంలోనే బ్రిటిష్ వారు అనుసరించే ధోరణి first one August offer. So మరి ఎందుకు ఈ ఆగస్ట్ ఆఫర్ను ప్రకటించారు అంటే 1914 నుండి 18 మధ్య మొదటి ప్రపంచ యుద్ధం జరుగుతుంది. ఖచ్చితంగా భారతీయుల సహాయం కావాలి. మరి ఈ నేపథ్యంలో వాళ్ళు ఆగస్ట్ ఆఫర్ లేదా ఫస్ట్ ఆగస్ట్ ఆఫర్ను ప్రకటించారు 1917 ఆగస్ట్ 20న. ఇందులో ప్రధానంగా రెండు అంశాలు కనబడతాయి. ఒకటి స్వయం పాలన, రెండు మనం క్లియర్గా గమనించాలి. సో ఒకటి మనకి ఇక్కడ స్వయం పాలన కనబడుతుంది, రెండు బాధ్యతాయుత ప్రభుత్వం, రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్ అనే రెండు ప్రధాన అంశాలు మనకు ఆగస్ట్ ఆఫర్ రూపంలో ఇస్తారు. ఏమంటున్నారు? ఒకవేళ మొదటి ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వారికి భారతీయులు సహాయపడితే ఉద్యమం ఏమవుతుంది? మొదటి ప్రపంచ ఉద్యమం, రైట్, మొదటి ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత మీకు బాధ్యతాయుత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామనే ఒక హామీ అనేది, అష్యూరెన్స్ అనేది ఇవ్వబడుతుంది.
సో మరి ఇలాంటి క్రమంలోనే మనకు గమనించాలి 1916 మనకి లక్నో సమావేశం జరుగుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. 1907వ సంవత్సరం సూరత్ స్ప్లిట్ జరుగుతుంది. అతివాదులు మితవాదులు విడిపోతారు. అప్పుడు అనిబిసెంట్ అంటుంది, అతివాదులు మితవాదులు కలిసి ఉన్నప్పుడే ఉద్యమాన్ని బలంగా నిర్మించవచ్చు, బ్రిటిష్ వారిని భయకంపితులను చేయవచ్చు, మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించవచ్చు. ఇలాంటి క్రమంలోనే అనిబిసెంట్ యొక్క ప్రోద్బలం వల్ల 1916 సమావేశం నిర్వహించబడుతుంది. ఆ సమావేశానికి అధ్యక్ష పదవి ఇద్దరు పోటీ చేస్తారు, ఏసీ మజుందార్, అనిబిసెంట్. అనిబిసెంట్ ఓడించబడుతుంది, ఏసీ మజుందార్ గెలుస్తాడు. అయినప్పటికీ ఈ సమావేశ ఫలితంగానే అతిమితవాదులు అనే వాళ్ళు కలిసిపోవడం జరుగుతుంది. సో ఇక్కడ మోడరేటర్ అండ్ ఎక్స్ట్రీమిస్ట్ కలవడంలో క్రియాశీలక పాత్ర పోషించిన వ్యక్తులు ఎవరు అంటే అనిబిసెంట్ అవుతుంది. సో క్రమంగా 1917 కోల్కతా సమావేశానికి అనిబిసెంట్ని ఐఎన్సికి అధ్యక్షురాలిగా నియమించడం జరిగింది. ఇదే చరిత్రలో, ఐఎన్సి చరిత్రలో ఒక విదేశీ వనిత, ఒక మహిళ ఐఎన్సికి అధ్యక్షురాలయ్యింది 1917 కోల్కతా సమావేశానికి. క్రమంగా అనిబిసెంట్ని బీపీ వాడియా, జిడ్డు కృష్ణమూర్తి ఇలాంటి నాయకులను అరెస్టు చేస్తున్నారు. ముఖ్యంగా అనిబిసెంట్, బీపీ వాడియాని ఉదక మండలం లేదా ఊటీ అంటాం, అక్కడ బంధించడం జరిగింది 1917 జూన్ నెలలో. సో ఇలాంటి క్రమంలోనే వాలంటైన్ చిరోల్ మీద పరువు నష్టం దావా వేయడానికి లండన్కు వెళ్తున్నాడు తిలక్. నాయకులు లేరు అక్కడ, నాయకురాలు అరెస్టు చేయబడింది, ఇక్కడ నాయకుడు లండన్కు వెళ్తున్నాడు. నాయకులు లేని ఉద్యమాన్ని క్రమంగా బ్రిటిష్ వారు తమ చేతిలోకి తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటి క్రమంలోనే మాంటేగు చేమ్స్ఫోర్డ్ సంస్కరణలు, ఇలాంటి క్రమంలోనే ఆగస్ట్ ఆఫర్లు ప్రకటించబడుతున్నాయి. మొత్తంగా ఉద్యమం అనేది చివరి దశకు వస్తుంది. మరి ఈ ఉద్యమం యొక్క ఫలితం ఏంటి? సో ఈ ఉద్యమం ప్రజలలో స్వరాజ్, స్వయం పాలన అంశం మీద చైతన్యాన్ని నింపగలిగింది. భవిష్యత్ ఉద్యమాలకు అది మద్దతు తెలపడం జరిగింది. సో ఇలా మనకు హోమ్ రూల్ ఉద్యమం అనేది అతివాదుల నేతృత్వంలో జరిగిన రెండవ ఘట్టం అనేది ముగియడం జరుగుతుంది.